Hi friends, hello, welcome back to our channel. మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మా వీడియోస్ని మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అందరూ మా వీడియోస్ని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కొట్టే లైక్, మీరు చేసుకునే సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పండు మిర్చితో 3 రకాల నిల్వ పచ్చళ్ళ తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ముందుగా కొరివి పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. కావలసిన పదార్థాలు: 1 కేజీ పండుమిర్చిని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ చింతపండు, 200 గ్రాముల ఎల్లిపాయలు, 150 గ్రాముల సాల్ట్, 4 టేబుల్ స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు ఈ పదార్థాలన్నింటినీ కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలో వేసుకొని నేను చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోనికి తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిని ఒక జాడీలో ఉంచుకొని భద్రపరచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తీసుకొని పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు చల్లార పెట్టుకొని కొద్దిగా పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన కొరివి పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు పండుమిర్చి గోంగూర పచ్చడి పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: 4 కట్టల గోంగూరను తెంచుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే పావు కేజీ పండుమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 100 గ్రాముల ఎల్లిపాయలు, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను మధ్య మధ్యలో కదుపుతూ దీనిలోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి, చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో పండుమిర్చి, సాల్ట్, ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో మనం చల్లార పెట్టుకున్న గోంగూరను వేసుకొని కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కలుపుకొని ఒక జాడీలో నిల్వ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని పోపుని చల్లారనివ్వాలి. పోపు చల్లారిన తర్వాత మనం రుబ్బుకున్న పచ్చడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పండుమిర్చి గోంగూర నిల్వ పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు టమాటో పండుమిర్చి నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ టమాటా, 100 గ్రాముల పండుమిర్చిని శుభ్రంగా కడిగి సన్నగా తరుముకోవాలి. అలాగే తగినంత చింతపండు, తగినన్ని ఎల్లిపాయలు, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం తరుముకున్న పండుమిర్చిని వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
ఇప్పుడు దోరగా వేగిపోయండి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న టమాటాలను సన్నగా తరుముకొని వేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత దీనిలో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి, చల్లార పెట్టుకుందాం. ఒక మిక్సీ గిన్నెలో మనం వేయించుకున్న పండుమిర్చిని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో మనం ఉడికించుకున్న టమాటాను వేసుకొని మరలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఎల్లిపాయలు పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు చల్లారనివ్వాలి. పోపు చల్లారిన తర్వాత మనం రుబ్బుకున్న పండుమిర్చి టమాటాల పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టమాటా పండుమిర్చి నిల్వ పచ్చడి తయారైపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.